PRASAD REDDY, నేను ట్రాక్టర్ బ్రాండ్ కంపెనీలో ఇన్సెక్టిసైడ్ ఇండియా లిమిటెడ్ లో సేల్స్ ఆఫీసర్ గా సిద్దిపేట ఏరియాలో వర్క్ చేస్తున్నాను. అయితే మనం చిల్లి మిర్చి నారులో షిన్వా వాడించడం జరిగింది. షిన్వా వాడిన తర్వాత ఎట్లున్నది అనేది, వాడక ముందు ఎట్లున్నది అని నారు ఒకసారి రైతు మాటల్లో ఇందాము. నమస్తే అన్న, మీరు షిన్వా వాడిరు కదా, ఇది వాడి ఎన్ని రోజులు అవుతుంది?
నమస్తే.
ఇంతకుముందు నారు ఎట్లుండేది, ఇప్పుడు ఎట్లున్నది? ఒకసారి చిన్నగా.
వాడి ఒక 1 వీక్ అవుతుంది.
వారం అవుతుంది.
గ్రోత్ అయితే బాగానే ఉంది. బట్ ఏ స్టేజ్లో కొట్టాలనేది మాకు కొంచెం మీరు గైడెన్స్ ఇస్తే దాన్ని బట్టి మేము ఫాలో అవుతాం. ఇంకా
స్టేజ్ వచ్చేసి మనకు 10-15 రోజుల నుండి ఎప్పుడైనా కొట్టుకోవచ్చు. అయితే ఇంత ముందుకు మనం నారు పోసినాము, ఇప్పుడు నారు పోసిన తర్వాత ఇప్పుడు కొట్టించినాము.
ఓకే.
ఇంత ముందుకు ఎట్లుండేది, ఇప్పుడు ఎట్లున్నది అంటే పురుగు కానీ నార్మల్ గా గ్రోతింగ్ కానీ
గ్రోతింగ్ 100% ఉంది. కాకపోతే ఏంటంటే మనం ఇప్పుడు జనరల్గా అయితే మేము పెరిగినాక పెట్టినాకనే కొడతాము. నాలుగు కొట్టడం ఫస్ట్ టైం. గ్రోత్ అయితే బాగానే ఉంది. బట్ ఏంటంటే ఇప్పుడు స్టార్ట్ చేస్తే కంటిన్యూషన్ ఇదే మందు పడాల్సి వస్తుందా మేము?
వాడుకోవచ్చు. కంటిన్యూషన్ గా మినిమం ఒక 15 రోజులు 20 రోజుల వరకు రిజల్ట్ ఉంటుంది. 20 రోజుల వరకు పక్కా రిజల్ట్ ఉంటుంది. దీంతో పురుగు పోతుంది, గ్రోతింగ్ వస్తుంది, పెట్టిన తర్వాత ఫ్లవరింగ్ కూడా బాగుంటది, బ్రాంచెస్ కూడా బాగుంటది, త్రిప్స్ పోతుంది. మెయిన్ గా మనకేంటంటే మిర్చిలో త్రిప్స్, ఆ త్రిప్స్ అనేది కంప్లీట్ గా పోతుంది.
ఓకే.
పురుగు అనేది మినిమం గంటలో చచ్చిపోతుంది అన్న. పెరాలసిస్ వస్తుంది ఫస్ట్, అంటే ముందుగా దానికి పక్షవాతం లాగా వస్తుంది. పక్షవాతం లాగా వచ్చిన తర్వాత అది ఒక 2-3 గంటల్లో కంప్లీట్ గా చచ్చిపోతుంటది మనకు.
కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది మాకు మిగతా వాటితో కంపేర్.
అమౌంట్ అనేది కొంచెం ఎక్కువ అనిపెట్టుకుంటారు కదా. ఇప్పుడు మనం ఏంటంటే పురుగు కాస్ట్ చూసుకున్నా గానీ, గ్రోత్ కాస్ట్ చూసుకున్నా గానీ, ఫ్లవరింగ్ కాస్ట్ చూసుకున్నా గానీ, త్రిప్స్ కాస్ట్ చూసుకున్నా గానీ, ఇవన్నీ కాస్ట్ చూసుకుంటే మినిమంగా ఒక్కొక్క దానికి ఎకరానికి కొట్టే డోసు వచ్చేసి మినిమంగా ఈ నాలుగిటి కాస్ట్ మినిమం 3500 అవుతుంది. కనీసం 3000 అనుకున్నా గానీ ఈ కాస్ట్ లో ఇది తక్కువ కాస్ట్ లో ఇది అవుతుంది మనకు.
ఓకే. ఇప్పుడు మీ దగ్గర సపోజ్ 10 గుంటలు పెట్టిన వాళ్ళు ఉంటారు, ఒక 2-3 ఎకరాలు పెట్టిన వాళ్ళు ఉంటారు కదా. అన్ని చిన్న చిన్న బాటిల్ కాకుండా ఎంత ఎంఎల్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎంత ఎంఎల్ వరకు ఎండ్ అవుతుంది?
16 ml ఒక పంపు నుండి ఉంటది, 16 ml ఉంటది, 40 ml ఉంటది, 80 ml ఉంటది, 160 ml, half litre, litre ఇట్లా ఉంటాయి.
ఓకే.
మనకు చిన్న పంపు నుండి స్టార్ట్ ఉన్నది.
ఓకే. కానీ ఒక ఎకరం అట్లా దాటి పెట్టుకున్న వాళ్ళకి ఏంటంటే చిన్న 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 కొనుక్కోవాల్సి వస్తుంది, కొంచెం ఎక్స్పెన్సివ్ అవుతుంది.
పెద్ద పెద్ద
ఎకరానికి డోస్ ఒకటే బాక్స్ అంటే ఒకటే హాఫ్ లీటరా లీటరా ఒకటే అట్లా వచ్చేటట్టు మార్కెట్లో కొద్దిగా అవైలబిలిటీ లేవు, అది కొంచెం చూసుకోండి మీరు.
అవైలబిలిటీ ఉన్నది ప్రజెంట్ కూడా 160 ml ఎకరం డోసు మన సైడ్.
ఓకే. ఓకే.
ఇంకా షిన్వా వాడిన రైతులు కూడా మన సైడ్ చాలా మంది ఉన్నారు ఇక్కడ. మనము లాస్ట్ ఇయర్ వాడిపించినాము షిన్వా, అందరూ రైతులు కూడా మిర్చిలో వాడారు. వాడిన మరో రైతుతోటి మళ్ళీ ఒకసారి ఆయన వాడింది ఏ విధంగా వాడాడు, ఎట్లా పనిచేసింది ఒకసారి. అన్న దుర్గారెడ్డి అన్న లాస్ట్ ఇయర్ వాడిండు మిర్చిలో, అసలు ఎట్లా పనిచేసింది అన్న మిర్చి?
చంద్లాపూర్ రైతు దుర్గారెడ్డి నా పేరు. నాకు తక్కువ వ్యవసాయంలో 10 గుంటలు 20 గుంటలు పెట్టినా కానీ ఒకసారి నా బావి దగ్గరికి వచ్చి రివ్యూ చేసుకొని రాగానే వచ్చి ఇది వాడన్నా బాగానే ఉంటుంది అనగానే నేను అది వాడాను. కానీ మిర్చి నాకైతే 20 గుంటలు 30 గుంటల దానికన్నా 10 గుంటలు పెట్టినానికి నాకే ఎక్కువ వెళ్ళింది. దాని వాడ గ్రోత్ ఎక్కువ వచ్చింది, చెట్టు పెరిగింది. ఖాతా నాకు 4-5 సార్లు తెంపిన కాయ సుత ఇంత పురుగు రాలే నాకు ఇంతవరకు. చెట్టు సుత అందరూ తోపని చూసినా నాదే బాగుంది బాగుంది, ఏం కొట్టినా ఏం కొట్టినా అంటే ఏం కొట్టినా అని వాళ్ళకి చెప్పాలి. కానీ గ్రోత్ అయితే బాగా వచ్చింది. నాకైతే పంట మంచిగానే వచ్చింది. నాది 10 గుంటలనే మంచి ఖాతా, పురుగు లేకుండా చెట్టు పెరిగింది, మంచిగా ఉన్నది మాకైతే ఇప్పుడు.
అంటే పురుగు కంప్లీట్ గా పోయింది, మీకు గ్రోతింగ్ వచ్చింది, బ్రాంచెస్
ఏ పురుగే లేదు, వేసింది. కాయ సుత గింత ఖరాబ్ కాలే, వంకర పోనేది పోలే, చక్కగా ఉన్నది.
షైనింగ్ వస్తుంది, కాయ కూడా మంచిగా ముడత కంప్లీట్ గా పోతుంది.
కాయ చూసినా 4 సార్లు తెంపినా కాయ మంచిగా ఉంది. మార్కెట్కి వస్తే కాయ మంచిగా ఉన్నది, ఫస్ట్ మంచిగా ఉన్నది.
ఫస్ట్ ఎయిడ్ వస్తుంది,
ఎప్పుడైతే కాయను మనం మంచిగా వస్తుందో అప్పుడే రేట్ వస్తుంది ఆటోమేటిక్.
షైనింగ్ వస్తుందో అప్పుడు ఆటోమేటిక్ గా రేట్ వస్తుంది.
చెట్టు సుత బాగా మంచిగా ఉన్నది. చెట్టు చిన్నగా ఉంటే కాయలు కానీ పెద్దగా ఉన్నది. ఒక్కొక్క చెట్టుకు ఏది తెంపినా 3 కిలోలు 4 కిలోల కాయ గ్రోత్ పెరిగింది. అది బాగున్నది. ఇంకా ఇప్పుడు
అయితే ఏ స్టేజ్ అయినా వాడుకోవచ్చు మనం. ఇంతకుముందుకు మనము పెట్టిన తర్వాత వాడినాం కదా, ఇప్పుడు ఏంటంటే నర్సరీ నుండి వాడుకోవచ్చు మనం, ప్రాబ్లం లేదు.
చిన్నదనంలో
ఇంతకుముందు అట్లాంటి అడ్వాన్స్ ఇయ్యలేము అసలు.
మనం ఏంటంటే మనకు అప్పుడు తెలియలే. ఇప్పుడు నర్సరీ కొట్టించిన తర్వాత ప్రాబ్లమ్స్ అనేది చూసి ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఏం రావట్లేదు. నర్సరీలో కూడా, నర్సరీ కూడా వాడుకోవచ్చని మనం అందరికీ డెమోలు ఇవ్వడం జరుగుతుంది.
మేము జనరల్ గా ఇంతకుముందుకు అయితే ఫస్ట్ కటింగ్ లేకపోతే కటింగ్ అయిపోయినాక ఆ స్టేజ్ నుంచే సినిమా స్టార్ట్ చేసినాం. కానీ ఈ స్టేజ్ నుంచి ఎప్పుడు స్టార్ట్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం మేము స్టార్ట్.
స్టార్ట్ చేసినాం. ఈ డోసు కూడా హెవీ డోస్ కాదు, నర్సరీ కూడా వాడుకోవచ్చు. డోసు కూడా హెవీ డోసు కాదు, మనకు ప్రాబ్లం కాదు. ఇప్పుడు కొడితే తర్వాత పని చేస్తానని డౌట్ కూడా లేదు, అప్పుడు కూడా పనిచేస్తుంది, సేమ్ యాక్టివేషన్ ఉంటుంది.
ఈయన చంద్రాపూర్ రైతు రాజిరెడ్డి, నా భూమి పక్క పొంటే ఉంటది. నేను 10 గుంటలు పెడితే ఈయన 2 ఎకరాలు పెడతాడు తోట. ఈయనను చూసి ఒక 10 మంది మాచాపూర్లో ఆ తోటను చూసి అప్పుడు ఏం కొట్టిన వాడు ఈయన ఏం చెప్పలేకపోయినా కానీ గ్రోతింగ్ బాగా ఖాతా బాగా వచ్చింది. 4 సార్లు 5 సార్లు తెంపినా మా మార్కెట్కి వచ్చినా కానీ రాజన్న ఏం కొట్టినా ఇంత మంచిగా ఉంది కాయ, ఏం చేస్తున్నావు అని మేము ఎరువు పోసాం అనుకోం కానీ ఎరువు వేయలేనే. ఈ మందు వలన గ్రోతింగ్ వచ్చి పురుగు లేకుండా చెట్టు పెరిగి బాగా వచ్చింది పంట ఎక్కువ వచ్చింది.
క్రాప్ అనేది ఎక్కువ వచ్చింది, ఫ్లవరింగ్ అనేది ఎక్కువ వచ్చి క్రాప్ అనేది ఎక్కువ ఆగింది అన్నట్టు.
నేను 2-3 సార్లు వీళ్ళ తోటలకు పోయి చూసినా చూతా.
ఏంటంటే లాస్ట్ ఇయర్ కూడా అన్న వాడిండు షిన్వా, మన ప్లాంటేషన్ అయిన తర్వాత వాడిండు. ఏ విధంగా పనిచేసింది అనేది ఒకసారి అన్న మాటలు
సినిమా బాగా ఉంది. ఇది మంచి రిజల్ట్ ఉంది. నాది అన్ని రకాల మందులు కొట్టినా ముందు వారిపోయిన త్రిప్స్ కానీ అవన్నీ. ఇది వాడిన తర్వాత చేను మంచి సాఫ్గా రావడం జరిగింది. మంచి గ్రోతింగ్ వచ్చింది, ఫ్లవరింగ్ మంచిగా ఉంది, చాలా బాగుంది. ఇది వాడచ్చు రైతులు,
రైతులందరూ వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.